దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభావందనం తెలియజేస్తున్నాను. నేటి ధ్యానాంశాన్ని ప్రారంభించుకోక మునుపు చిన్న ప్రార్థన చేసుకొని దేవుని నామాన్ని మనం మహింపరుస్తాం. ప్రేమగల మా పరలోకపు తండ్రి, పరిశుద్ధాత్మదేవ, నీ పరిశుద్ధ లేఖనాలని ధ్యానించుకోవడానికి అయా మా మానవ ఆలోచన శక్తి సరిపోదు కాబట్టి మీరు మాకు వాగ్దానం చేసిన రీతిగా పరిశుద్ధాత్మను మా మీదకి పంపించి, మా లోనికి మీ ఆత్మను పంపించి సర్వ సత్యంలోనికి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. ప్రతి కుటుంబంలో నెమ్మది దయచేయండి. వివాహం కాని బిడ్డలకు నా తండ్రి మంచి జీవిత భాగస్వామితో వివాహం జరిపించి మీ నామం తెచ్చుకోండి. వివాహాలు జరిగిన తర్వాత కుటుంబ జీవితంలో నెమ్మది, సమాధానము అయా దాంపత్య జీవితంలో నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగంలో నెమ్మది, వ్యాపారంలో నెమ్మది దయచేయండి ప్రభా. అయ్యా మరి ఎవరైనా ఉద్యోగాల కొరకు ఎదురు చూసినట్లయితే యేసు నామంలో వారికి మంచి ఉద్యోగాలు దయచేయండి. అయ్యా మీ రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. రాబోయే రోజుల్లో ప్రభా భయంకరమైన నీ నామానికి వ్యతిరేకమైన పరిస్థితులు రాబోతుండగా ప్రభా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని ప్రార్థిస్తూ, మీ ఆత్మచేత బలపరచమని ప్రార్థిస్తూ, మీ లేఖనాల్లోని అయా పరిశుద్ధమైన మర్మములను గ్రహించుటకు మీ కృపా సహాయం సామర్థ్యం మాకు దయచేయమని ప్రార్థిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో వందనాలు చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. మార్కు సువార్తలోని పాఠ్య భాగాన్ని మనము మరి క్రమంగా చదువుకుంటున్నాం. తొమ్మిదవ అధ్యాయంలో ఆఖరి రెండు మాటలు, నలభై తొమ్మిదవ మాట, యాభైవ మాట మనం చూసినట్లయితే ఇక్కడేమని రాసిందంటే, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. ఉప్పు మంచిది మంచిదే కాని ఉప్పు నిస్సారమైన ఎడల దేనికి దేని వలన మీరు దానికి సారము కలుగజేయుదురు అనే మాటని యేసయ్య చెప్తున్నారు. మీలో మీరు ఉప్పు సారము కలవారై యుండి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండుడని చెప్పెను. యేసుక్రీస్తు ప్రభులవారు చేస్తున్న బోధలో మరి ఆ ఇంతకుముందు వాక్యంలో మనం నేర్చుకున్నాం ఏంటంటే, కన్ను అభ్యంతరపరిస్తే కన్ను తీసేయమంటున్నాడు, చెయ్యి అభ్యంతరపరిస్తే చెయ్యిని తీసేయమంటున్నాడు, కాలు అభ్యంతరపరిస్తే కాలు తీసేయమంటున్నాడు. మరి రెండు కాళ్ళతో నరకానికి వెళ్ళే కంటే, రెండు చేతులతో నరకానికి వెళ్ళే కంటే, రెండు కళ్ళతో నరకానికి వెళ్ళే కంటే ఒంటి కన్నుతో, ఒంటి చేతితో, ఒంటి కాళ్ళతో మరి పరలోకానికి వెళ్ళడం ఎంతో శ్రేష్టం అనే మాటను యేసయ్య మనతో మాట్లాడుతున్నారు. అయితే ఈ ఆఖరి మాట, ఈ తొమ్మిదో అధ్యాయంలో ఆఖరి రెండు మాటలతో యేసయ్య మరి ఒక ప్రత్యేకమైన విషయాన్ని మనకు బయలుపరుస్తున్నారు. ఏంటంటే మనిషిని ఉప్పుతో పోలుస్తున్నాడు, విశ్వాస జీవితాన్ని ఉప్పుతో పోలుస్తున్నాడు. ఏమంటున్నాడంటే మరి ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగునంటున్నాడు. అంటే మరి మన జీవితము నిజమైన ఉప్పుగా ఉన్నదా లేదా అని చెప్పాలంటే అగ్ని పరీక్ష గుండా వెళ్ళాలి అని చెప్తున్నాడు. కాబట్టి క్రైస్తవ జీవితము మరి మనం అనుకున్నట్టుగా మరి లోకరీతిగా లోకస్తుల మత ఆచారాల లాగా ఉండదు. ఇది ఇది ఎలాగుంటుందంటే క్రైస్తవుల విశ్వాస జీవితము దేవుని చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారంగా, దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. అలా జీవించినప్పుడే దేవుడు సంతోషపడతాడు. కాబట్టి యేసయ్య ఆ మాదిరిని మనకు చూపించాడు. అయితే అగ్ని ద్వారా అది పరీక్షించబడుతుందని చెప్తున్నాడు. ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును అంటే ఆ ఉప్పు యొక్క మరి ఆ అనుభవము దేని ద్వారా వస్తుందంటే అగ్ని అనుభవం ద్వారా, కాల్చబడిన అనుభవం ద్వారా. శోధన కూపములో కాల్చబడ్డప్పుడు, శోధించబడడం అంటే బంగారాన్ని కాల్చే ఆ యొక్క ప్రక్రియను శోధన అంటారు. శోధన అంటే పాడు చేయడానికి కాదు, ఇంకా బాగు చేయడానికి. కాబట్టి ఇక్కడ వాక్యం చూసినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ లేఖనంలో యేసయ్య తానే ఈ మాటలు చెప్తున్నారు. మూడున్నర సంవత్సరాల పరిచర్య సమయంలో చెప్తున్న మాట, ప్రతి వానికి ఉప్పు సారము అగ్ని వలన కలుగును. నీ జీవితంలో అగ్ని అనుభవాన్ని కలిగి ఉన్నావా? నీ జీవితంలో ప్రతికూల పరిస్థితులు కలిగి ఉన్నావా? నువ్వు దేవుని నమ్మినందుకు హింసించబడుతున్నావా? కష్టాలు పడుతున్నావా? ఎప్పుడు లేని బాధలో నువ్వు ఉన్నావా? నీవు ఉప్పు యొక్క సారాన్ని, అనగా ఉప్పు యొక్క రుచి ఏ విధంగా ఉప్పుగా ఉంటుందో అలా నీవు నీ జీవితంలోనికి ఆ సారాన్ని పొందుకుంటున్నావు అని దేవుని స్తుతించాలి. ఎందుకంటే ఇంకా ముందుకు పోతే ఏమంటున్నాడంటే, ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైన ఎడల అంటున్నాడు. ఉప్పు చాలా మంచిది కానీ ఒకవేళ దాన్ని మంచితనాన్ని కోల్పోతే ఆ దేని వలన మీరు దానికి సారము కలుగజేయుదురు? ఉప్పు పాడైపోతే దాన్ని బాగు చేయలేరు కదా. ఉప్పు పాడైపోతే దానికి మళ్ళీ ఉప్పు పట్టేటట్టుగా ఎలా చేస్తారు? ఉప్పు విలువ దాన్ని పోగొట్టుకుంటే ఆ దానికి మరలా ఆ ఉప్పు యొక్క పుల్లదనం ఎక్కడి నుంచి వస్తుంది అనే ప్రశ్న యేసయ్య వేస్తున్నాడు. తర్వాత మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండాలని చెప్పాను. ఏ విధంగా ఉండాలంటే విశ్వాస జీవితంలో ఉప్పును కలిగి జీవించాలి, ఉప్పును పోలి జీవించాలి. మన జీవితము ఉప్పు వేసినట్టుగా మనం ముచ్చరించినప్పుడు ఆ ఉప్పు వేసినట్టుగా మన సంభాషణ ఉండాలని మరి ప్రభు యొక్క లేఖనాలు లేకపోతే పత్రికల్లో మరి ఆ అపోస్తులు మనం హెచ్చరిస్తున్నారు. కాబట్టి మన మాటలు ఉప్పు వేసినట్టుగానే, అంటే మనం ఎంతో భోజనాన్ని సిద్ధపరిస్తే అందులో కొంచెం మాత్రమే ఉప్పు వేయడం వలన ఆ భోజనం అంతా రుచిగా మారుతుంది. యోబు గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో మరి రుచి లేని ఉప్పు లేని మరి భోజనాన్ని ఎవరికైనా చేస్తారా? భోజనం చేయరు కదా అని యోబు గ్రంథంలో ఒక ప్రశ్న మనకు కనిపిస్తున్నది. కాబట్టి ఈ ఉప్పును దేనికి పోలుస్తున్నట్టే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కూడా మనం చూస్తాం. ఏంటంటే పదమూడవ వచనంలో మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు మనకిచ్చే సందేశం ఏంటంటే మీరు లోకానికి ఉప్పు వంటి వారు. పద్నాలుగవ వచనంలో మీరు లోకానికి వెలుగై ఉన్నారని చెప్తున్నాడు. అది వేరే టాపిక్. కానీ ఈ సమయంలో ఉప్పు అనగా మరి ప్రపంచమంతా ఎంతమంది అయితే మనుషులు ఉన్నారో వారందరి జీవితాలలోనికి మరి సంతోషం రావాలంటే, ఆ సమాజంలోనికి ఒక ఆనందం అనే వాతావరణం రావాలంటే దేవుణ్ణి నమ్మిన బిడ్డలమైన మనము, విశ్వాసములమైన మనము ఉప్పు వలె వాళ్లకు రుచిని తెచ్చే జీవితాలు మనలో ఉండాలి. మనలో ఆ మార్పు రావాలి. మనము చాలా మట్టుకు ప్రభువుని నమ్మిన బిడ్డలము అనేక పర్యాయములు ఇతరులకు ఏదో చెప్పాలని, ఇతరుల్లో ఏదో లోపం ఉందని, ఇతరులు ఇలా సేవ చేయాలా అలా ఉండాలని ఇతరులకు చెప్పే పనిలో మనం ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం బాగా గమనిస్తే ఇతరులకు చెప్పే కంటే, ఇతరులకు మార్గదర్శకంగా ఉండే కంటే మన జీవితాన్ని సారవంతంగా మార్చుకోవాలి. మన జీవితాన్ని దేవునికి ఇష్టమైన జీవితంగా మనము మార్చుకోవాలి. ఉప్పు సారముగా ఉంటేనే దానికి విలువ ఉంటుంది. లేకపోతే వాక్యం ఏం చెప్తుందంటే అది సారమైనదై ఉంటే మంచిది, లేకపోతే అది మనుషుల చేత బయట పారవేయబడి తొక్కబడుతుందని చెప్తాడు. మత్తయి సువార్తను మనం చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభుల వారు, యేసు ప్రభుల వారే స్వయాన ఈ యొక్క బోధ చేసినట్టుగా మనం చూస్తున్నాం. అది ఒకవేళ దాని సారాన్ని పోగొట్టుకున్నట్లయితే అది దేనికి పనికిరాదు అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం మనం చూద్దాం. మత్తయి సువార్త ఆ ఐదవ అధ్యాయంలో మరి పదమూడవ వచనంలో, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారం పొందును? ఉప్పుకొకసారి విలువ పోయిందంటే మరలా రాదు. క్రైస్తవ జీవితంలో, దేవుడిచ్చిన విశ్వాస జీవితంలో మన సారాన్ని పోగొట్టుకుంటే కూడా మనము ఆ సారాన్ని పొందుకోలేనట్టుగా ఉంటుందని చెప్తున్నాడు. అందుకే హెబ్రీ పత్రికలో ఆరో అధ్యాయంలో మొదటి నుంచి చదువుతా ఉంటే, ఆకాశం నుండి ఆ హిమము వర్షము వచ్చి భూమిని తడిపినప్పుడు ఏ విధంగా భూమి మరి మంచి ఫలాలు ఇస్తుందో అప్పుడు ఆ భూమి వలన రైతు సంతోషపడతాడు, అది దీవించబడుతుంది. లేకపోతే అది గచ్చపొదలు ముళ్ళు మొలిపిస్తే అది విసర్జింపబడి తుదకు అది అగ్ని చేత కాల్చబడుతుందని చెప్తాడు. దానికంటే ముందు ఏమని చెప్తాడంటే, ఒకసారి వెలిగించబడి రాబో యుగ సంబంధమైన దేవుని శక్తిలో పాలు పొందిన తర్వాత తప్పిపోయిన వారిని మారు మనసు కలుగుటకై మరి వారిని ప్రభు యొద్దకు మరలా తేవడము అసాధ్యమని చెప్తున్నాడు. సారము పోగొట్టుకున్న జీవితాలు అనేక మంది ఈ లోకములో జీవిస్తూ ప్రభు యొక్క లెక్కలో లేకుండా లోకపు లెక్కలలో ఉన్నారు. మనుషులు ఏమనుకుంటారు వాళ్ళని సంతోషపెట్టి, కొంతమంది చాలా సులువుగా టూకీగా ఈ మాట అంటారు ఏంటంటే, నేను వాళ్ళతో ఎందుకు స్నేహం చేశానంటే, ఆ స్థలానికి ఎందుకు వెళ్ళానంటే వాళ్ళని ప్రభు దగ్గరికి నడిపించడానికి అని చెప్తారు. దేవుని బిడ్డ, నీవు ఇతరులతో సాంగత్యం చేసేటప్పుడు, ఇతరులతో సహవాసం చేసేటప్పుడు నీ బంధువులైనా, స్నేహితులైనా, ఆప్తులైనా, దగ్గర వారైనా సరే వారి యొద్దకు వెళ్లే ముందు నీవు నేను వారి కొరకు ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో వారి గురించి విజ్ఞాపన చేసి వారిని దేవుని కృపావాక్యానికి అప్పచెప్పి పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో వారి దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పడము, ప్రేమగా ప్రభు సన్నిధికి ఆహ్వానించడము జరుగుతుంది. కానీ వాళ్ళతో మమేకమై వాళ్ళు చేసే విగ్రహారాధనలో పాలు పొంది, వాళ్ళ ముచ్చట్లలో సంతోషంగా పాలు పొంది మేము వారిని ప్రభు యొద్దకు ప్రేమ ద్వారా తెస్తున్నామని చెప్తున్నావే, అది అపోహ. అది నిన్ను మరి నీ ఆత్మను కూడా రక్షించలేని విశ్వాసంగా మారిపోతుంది. సారము లేని మరి ఉప్పు సారమును పోగొట్టుకున్న నిస్సారమైన ఉప్పు లాంటి జీవితం అవుతుంది. కాబట్టి మరి ఒకవేళ దేవుని బిడ్డ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నట్లయితే నీ జీవితాన్ని యేసయ్యకి సమర్పించు. ఇక్కడ యేసు ప్రభుల వారు అంటున్నారు పదమూడవ వచనంలో ఏమంటున్నారంటే, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు, ఉప్పు నిస్సారం అయితే అది దేని వలన సారం పొందును? ఇంకా దేని వలన సారం పొందే అవకాశం లేదు. ఉప్పును పరిశుద్ధపరిచే ఆ యొక్క ఆ ఫార్ములాని లేకపోతే అటువంటి విధానాన్ని శాస్త్రజ్ఞులు ఇంకా కనిపెట్టలేదు. ఉప్పును బాగు చేసేది లేదు ఇంకా. ఉప్పు ఉప్పు ఒకసారి ఉప్పు పాడైపోయిందంటే దాన్ని మనుషుల చేత తొక్కించడమే, దాన్ని ఇంకా తొక్కడానికి మట్టిలాగా పడేయటమే. అంటే అందరూ తొక్కేస్తారు, అందరూ అవమానపరుస్తారు, అందరూ గేలి చేస్తారు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితంలో మరి గౌరవప్రదమైన ప్రభువుకు ఆమోదమైన జీవితం జీవిస్తున్నామా? అందరూ మన గురించి, మన విశ్వాస జీవితాన్ని గురించి చెడ్డగా మాట్లాడుకుంటున్నారు. ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ఇంకా ముందు చదివితే ఏమంటాడంటే, అది బయట పారవేయబడి, బయట అన్నప్పుడల్లా దేవుని రాజ్యంలో నుంచి బయటికి, దేవుని సన్నిధిలో నుంచి బయటికి. కయీను యెహోవా సన్నిధి నుంచి వెళ్ళిపోయినని రాసింటది. కానీ అబ్రహాం అయితే యెహోవా సన్నిధిలో నిలిచిపోయినని రాసింటది. దేవుని బిడ్డ, నువ్వు ఎక్కడ నిలుచున్నావు ఈరోజు? పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క సందేశం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుని మందిరం లోపటున్నావా, బయట ఉన్నావా? ఆయన సన్నిధిలోనికి రావాలి. ప్రకటన గ్రంథంలో పదకొండో అధ్యాయంలో మొదటి ఐదు వచనాలు చదివితే అక్కడ ఏముంటుందంటే, మరి ఆయన అక్కడ దేవాలయమును బలిపీఠమును అందులో దేవుణ్ణి పూజించు వారిని లెక్కించుము, బయట ప్రాంగణాన్ని లెక్కించవద్దు, అది అన్యజనులకు ఇచ్చేసానని చెప్తున్నాడు. వారు పరిశుద్ధ స్థలాన్ని తొక్కుతారని చెప్తున్నాడు. ఎవరైతే ప్రజా ప్రాంగణం వరకే వచ్చి ఆరాధించి వెళ్తారో వాళ్ళు లెక్కించబడట్లేదు. ఎందుకంటే మనము ఇంకా లోతుగా బలిపీఠ అనుభవం దగ్గరికి, దేవుని మందిరంలో ఆలయంలో ఆయనకు దగ్గరగా ఉండి ఆరాధించేవారుగా, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయవారుగా ఉన్నప్పుడు మనం లెక్కించబడతాం. కాబట్టి దేవుని చేత నువ్వు లెక్కించబడుతున్నావా అనే ప్రశ్న నీకు నాకు మనం కలిగి ఉండాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మరి అపవాది వాళ్ళ లెక్క మరి వాళ్ళు వేసుకుంటున్నారు. ఎవరు మనవాడు ఎవరు మనవాడు కాదనే లెక్క అపవాది వేస్తున్నాడు. ఇంకోవైపుకు యేసు ప్రభు కూడా తన ప్రజల్ని ముద్ర వేస్తున్నాడు, తన దూతల్ని పంపించి ముద్ర వేయిస్తున్నాడు. కాబట్టి మరి ఇక్కడ బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకి గాని మరి దేనికి నీ పనికిరాదు. ఒక్కసారి ఉప్పు యొక్క విలువను పోగొట్టుకుంటే, సారాన్ని పోగొట్టుకుంటే దేనికి పనికిరాదంటున్నాడు. మరి వాక్యం మనం చూస్తాం, ప్రకటన గ్రంథంలో రెండో అధ్యాయంలో కూడా మనం చూస్తాం. అక్కడ మరి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల నేను వచ్చి నీ దీపస్తంభమును నీ యొద్ద నుంచి తీసివేతును అంటాడు. దీపస్తంభం అంటే సంఘ ఆరాధన, సంఘ సభ్యత్వము, సంఘములో మమేకమై జీవించే క్రైస్తవ జీవితాన్ని సాదృశ్యం. అందుకే చాలా మంది ఆరోగ్యంగా ఉన్నారు, కానీ మందిరానికి రాలేరు. ఏదేదో మందిరానికి ఈ మందిరం వదిలేసి ఇంకొక మందిరం అలా తిరుగుతున్నారు. ఎందుకనంటే నిబద్ధత లేని క్రైస్తవ జీవితం, ఒక స్థానిక సంఘానికి కట్టుబడి ఉండలేని క్రైస్తవ జీవితం, ఇష్టం వచ్చినప్పుడుగా మరి వెళ్ళడం, ఇష్టం వచ్చినప్పుడు రావడం, ఇష్టం ఉన్నప్పుడు ప్రార్థన చేయడం, ఇష్టం ఉన్నప్పుడే వాక్యం చదవడం, అది కాదు నిబద్ధత కలిగిన జీవితం. ప్రతిరోజు ఒక సమయం దేవునికి ఇవ్వాలి, ప్రతిరోజు ఒక సమయం ప్రార్థనకి ఇవ్వాలి, ప్రతిరోజు ఒక సమయం దేవుని సన్నిధిలో గడిపి దాని తర్వాతనే మన పనులు మనం మొదలు పెట్టుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ మరి సారము పోగొట్టుకున్న జీవితాలు మరి దేనికి పనికి రావని చెప్తున్నాడు. కాబట్టి మన జీవితంలో సారం కలిగి ఉన్నామా, పోగొట్టుకున్నామా, మనం ఒకసారి మనం మనం పరీక్ష చేసుకుందాం. మరి ఉప్పు సారం లేకపోతే త్రొక్కబడడానికి, మనుషుల చేత త్రొక్కబడడానికి అనే మాట ఎందుకనంటే, సమాజములో సాక్ష్యము లేని విశ్వాసులను, సాక్ష్యము లేని దేవుని పేరులో చలామణవుతున్న వాళ్ళను లోకము ఒక ఆట ఆడుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు లోకాన్ని ఎదుర్కోలేరు. ఎందుకంటే లోకాన్ని సంతోషపెట్టే పనులు ఉన్నారు కాబట్టి లోకం వాళ్ళ వీళ్ళు ఇంతే కదా, వీళ్ళ ప్రార్థన ఎంత, వీళ్ళ భక్తి ఎంత, వీళ్ళ సంగతి మాకు తెలియదా, వీళ్ళు మాతో పాటు కలిసిపోతారు కదా అని వాళ్ళు మాట్లాడతారు. కానీ నువ్వు దేవుని కొరకు నికార్సైన వ్యక్తిగా, దేవుని వాక్యం లోబడే వ్యక్తిగా, దేవునికి తలొగ్గకుండా, నువ్వు మరి విగ్రహారాధనకు వెళ్లకుండా ఏసైని మాత్రమే ఆత్మసత్యంతో ఆరాధించే బిడ్డవైతే, ఏసై వాక్యానికి లోబడే బిడ్డగా నువ్వు రోషం కలిగి షద్రక్ మేషక్ అబేద్నెగోల వలె, మరి దానియేలు వలె రోషం కలిగిన జీవితం జీవించినప్పుడు అగ్ని అనుభవమైన ఏసై నీతో ఉంటాడు. సింహముల బోన్లైనా సరే ఆయన దూతను పంపిన దేవుడు కాపాడతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి సారము కలిగి జీవించాలని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఇంకా బైబిల్ గ్రంథంలో రెండు సన్నివేశాలు నేను చెప్పి ఈ యొక్క పాఠ్య భాగాన్ని నేను ముగిస్తాను. వాక్యంలో ఒక చోట మరి ఏ ఎలీషా భక్తుని గురించి మనం చూద్దాం. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూద్దాం. రెండవ రాజుల గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనం చూద్దాం. అక్కడ ఏమని రాసిందంటే, అంతటా ఆ పట్టణపు వారు ఈ పట్టణం ఉన్న చోటు ఆ రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, ఎలీషా భక్తుని దగ్గరికి ఆ పట్టణస్థులు వచ్చి అంటున్నారు, అయ్యా ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంది, ఎంతో మంచి ప్రదేశం అనుకున్నాం, కానీ ఇది నిస్సారమై ఉన్నది. ఎందుకు నిస్సారమైందంటే దీని నీళ్లు చేదనవి, నీళ్లు మంచివి కావు అని చెప్తున్నారు. మంచివి కావంటే అది తాగలేరు, దాని ద్వారా సాగు జరగదు, దాని వలన ఈ జంతువులకు మరి దప్పిక తీర్చబడదు, నీళ్లు చేదనగా ఉన్నవి, సారము లేని నీళ్లు, లేకపోతే మరి ఇవి మరి నీళ్లు పాడైపోయినాయి కాబట్టి భూమి కూడా పాడైందని చెప్తున్నాడు. అందు అనగా అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పెను. ఎలీషా గారు ఏమని చెప్తున్నారంటే, అయితే మీరు ఒక కొత్త పాత్ర, పరిశుద్ధమైన పాత్ర, అపరిశుద్ధమైన జీవితం కాదు, పరిశుద్ధమైన జీవితం, అందులో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండి అని చెప్తున్నాడు. తీసుకొని వచ్చి రమ్మని చెప్పాడు. అయితే ఇక్కడ మనం చూద్దాం, తీసుకొని రాగా అతడు ఇరవై ఒకటి వచనంలో నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, ఆ పరిశుద్ధమైన పాత్రలో ఉన్న ఉప్పు అనగా మంచి ఉప్పు, మంచి సాక్ష్యం ఉన్న ఉప్పు, ఆ ఉప్పును ఆ ఎక్కడ ఊట వస్తుందో ఆ ఊటలో ఉప్పు వేశాడంట. ఎలీషా గారి జీవితంలో మంచి విశ్వాస జీవితం ఉంది. ఏలియాను వెంబడించిన జీవితము, ఏలియా లాంటి పరిచర్య చేయాలన్న ఒక కసితో, ఒక రోషముతో అతను దేవుణ్ణి వెతికిన వాడు. కాబట్టి అతడు తన ప్రజలకు ఏదైనా చేయాలన్న ఆశ, ఆసక్తి కలిగిన వాడు. కాబట్టి ఉప్పు వలె సారం కలిగిన జీవితము, సాక్ష్యం కలిగినాడు. అయితే ఆ ఎలీషా గారు ఆ ఆ యొక్క ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి ఇప్పుడు దేవుని ప్రవచనం చెప్తున్నాడు. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆయన మాట కాదు ఇది, యెహోవా దేవుడు ఆయనతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే దేవుని కొరకు మంచి పనులు, మంచి సాక్ష్యం కలిగి నువ్వు ముందుకు సాగుతావో నీలో నుంచి దేవుడు మాట్లాడడం మొదలు పెడతాడు. అయితే ఇక్కడ యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను. ఎప్పుడైతే మంచి సాక్ష్యం లాంటి ఉప్పును మనమున్న సమస్యల్లో మనం కనపరిచినప్పుడు, మన సమస్యల్లో మనం మంచి సాక్ష్యాన్ని కలిగినప్పుడు దేవుని వాక్కు సింహాసనం నుంచి మన కొరకు బయలుదేరుతుంది. ఏమంటున్నాడు దేవుడు? యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసినాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోవును అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు అంటే, ఆ దేశంలో చూడడానికి భూమి బాగుంది, కానీ అది నిస్సారమైంది. ఎలాంటి నిస్సారం అందులో ఉందంటే విషంతో ఉంది. దాని వలన జంతువులకు కానీ మనుషులకు కానీ మరణము ప్రాప్తిస్తుంది. కాబట్టి ఎలీషా గారు పరిశుద్ధమైన గిన్నెలో ఆ ఉప్పు వేసి, ఆ పరిశుద్ధమైన గిన్నెలో ఉన్న ఉప్పుని తీసుకుపోయి ఆ ఊటలో వేసినప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నేడు ఈ నీటి ఊటను బాగు చేస్తున్నాను అని చెప్తూ దీని వలన మరణము కలగకపోవును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఏదైతే నీ జీవితంలో మరణాన్ని కలుగజేస్తుందో, ఏదైతే నీ జీవితంలో వేదన కలుగజేస్తుందో, ఏదైతే నీ జీవితంలో మరి కన్నీళ్లు కలుగజేస్తుందో, నీ ఉద్యోగంలో మరణం కావచ్చు, సంసార జీవితంలో మరి మరణం కావచ్చు, లేకపోతే నీ వ్యాపారంలో మరణం కావచ్చు, నిన్ను బాగుపడకుండా లేవలేని స్థితిలో నొప్పి కావచ్చు, అప్పు కావచ్చు, నిన్ను ఎంతో బాధ పెడుతుండొచ్చు. ఆ సమయంలో మంచి సాక్ష్యం మనం కలిగి ఉంటే దేవుని వాక్కు మనకు వస్తుంది. ఇక మీదట ఈ నీళ్లు నీకు మరణాన్ని కలిగించవు. ఇక మీదట నువ్వు ప్రభు కొరకు సమర్పించుకొని మంచి సాక్ష్యంలో మనం జీవిస్తున్నప్పుడు ఇక ఏది కూడా మనల్ని ఇబ్బంది పెట్టదు. ఆ మరణం మనల్ని వెంబడించదు, అనగా జీవం వెంబడిస్తుంది అర్థం. ఇంకా ఈ నీళ్ళలో నుంచి వచ్చేది మరణం కాదు, ఈ నీళ్ళలో నుంచి జీవం పొంగిపోతుంది. అనగా దేవుడు నీటి ఊటను ఎలీషా భక్తుని యొక్క విశ్వాసం ద్వారా, ప్రార్థన ద్వారా తాను దాన్ని బాగు చేసినట్టుగా మరి ప్రవచించినట్టుగా మనం చూస్తున్నాం. అయితే కాబట్టి నేటి వరకు అనగా ఈ రోజు వరకు కూడా ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదయ్యున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రములు. ఒకసారి దేవుడు ఒక మాట సెలవిస్తే అది నిత్యము నిలిచి ఉంటుంది. కాబట్టి ఆ విధముగా ఆ నీరు పరిశుద్ధమైనట్టుగా మనం చూస్తున్నాం. ఈ నీరు దేనికి సాదృశ్యం అంటే మంచి సాక్ష్యానికి సాదృశ్యం. ఈ యొక్క ఉప్పు దేనికి సాదృశ్యం అంటే మంచి సాక్ష్యానికి సాదృశ్యం. మంచి సాక్ష్యం కలిగి ఉంటే మరణకరమైన ఆ యొక్క ఊటలు మన జీవితంలో ఎక్కడెక్కడ ఉన్నాయో, మరి ఉద్యోగం కావచ్చు, విద్య కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, రహస్య జీవితం కావచ్చు, అది వ్యాపారం కావచ్చు, దాంపత్య జీవితం కావచ్చు, ఎక్కడైతే ఈ మరణపు ఊటల జీవితం మనకు దగ్గర ఉందో ఆ మరణపు ఊటలన్నీ కూడా జీవపు ఊటలైపోయి మన నోటి గుండా బూతు మాటలు కాదు, మన నోటి గుండా సరస్వక్తులు కాదు, మన నోటి గుండా జీవపు మాటలు, ఇతరుని బలపరిచే మాటలు, ఎవరినైనా ప్రేమించే మంచి మనసు యేసే మనకి ఇస్తాడు. ఇంకా దేవుని సేవకులను దూషించే మనసు వెళ్ళిపోతుంది, దేవుని యొక్క సేవను ఆటంకపరిచే మనసు వెళ్ళిపోతుంది. ఇంకా దేవుని యొక్క సేవకు అడ్డుపడి సేవను చెదరగొట్టి సంఘాన్ని చెదరగొట్టే చెడ్డ మనసులు అవన్నీ మారిపోతాయి. ఎప్పుడు మన సాక్ష్యాన్ని సరి చేసుకుని ఉప్పు వల్ల మనం మార్చుకున్నప్పుడు. ఇంకొక ఉదాహరణ నేను చెప్పి నేను త్వరగా ముగించాలని ఆశపడుతున్నాను. ఇక్కడ లేవియ కాండాన్ని మనం చూసినట్లయితే అక్కడ రెండవ అధ్యాయంలో మరి అక్కడ కూడా మనం వాక్యం గమనిస్తే పదమూడవ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఏం రాసిందంటే, నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలను అని చెప్తున్నాడు. మోషే ఇశ్రాయేలుకి ఏం చెప్తున్నాడు, లేవీలకు ఏం చెప్తున్నాడు అంటే, నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలను, నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలను అని చెప్తున్నాడు, ఉంచవలను అని చెప్తున్నాడు. ఇంకా నీ ఆ, అర్పణములన్నింటిలోనూ ఉప్పు అర్పించవలను అనగా నువ్వు ఏది దేవుని సన్నిధికి తీసుకొచ్చినా దానికి ఉప్పు తోడుగా ఉండాల, మంచి సాక్ష్యం తోడుగా ఉండాల. ఆది కాండంలో మనం చూస్తాం నాలుగో అధ్యాయంలో దేవుడు హేబేలును తన అర్పణను స్వీకరించడం రాసింది, కయీనును తన అర్పణను స్వీకరించలేదు. అనగా అర్థం ఏంటంటే కయీనిచ్చే అర్పణలో దోషం లేదు, కానీ కయీను జీవితంలో ఉప్పు వంటి సారమైన మంచి సాక్ష్యము లేదు. అనగా తాను అర్పించే అర్పణలో ఈ ఉప్పు సాక్ష్యం. పాత నిబంధనలో వాళ్ళు ఉప్పును వేశారు, ఎందుకంటే కొత్త నిబంధనలో మనకు అర్థం కావడానికి ఆ ఉప్పు మంచి సాక్ష్యాన్ని చూపిస్తుంది. సారవంతమైన జీవితము, విషమును సైతము జీవములోనికి మార్చే మంచి సాక్ష్యము మనం కలిగి ఉండాలి. కాబట్టి దేవునికి అర్పించే ప్రతి బలి అర్పణలో ఈ నిబంధన ఉప్పు, అనగా ఈ ఉప్పు ఎలాగ ఉండాలంటే దేవునితో నిబంధన చేసినట్టుగా ఉండాలి. మన సాక్ష్యం ఎలాగ ఉండాలంటే దేవునితో నిబంధన చేసినట్టుగా. యోసేపును పోతీఫర్ యొక్క భార్య పాపానికి ఆహ్వానించినప్పుడు తన యొక్క అన్నదమ్ములు అక్కడ లేరు, తల్లిదండ్రులు అక్కడ లేరు, ఇంట్లో పనివారు లేరు, ఆయన ఒక కొత్త స్థలంలో విదేశంలో ఉన్నాడు. ఆయన ఏ తప్పు చేసినా ఎవరు చూడరు, కానీ పైనుంచి దేవుడు తనను చూస్తున్న భయము భక్తి ఆయనకుంది. కాబట్టి నా దేవునికి వ్యతిరేకంగా ఇంత భయంకరమైన పాపము నేను ఎలాగూ చేయుదును అని చెప్పి ఆ పాపపు పరిధిలో నుంచి, ఆ పాపపు ఆహ్వానం ఇస్తున్న పోతీఫరు యొక్క ఆ యొక్క పరిధిలో నుంచి, ఆ పాపపు గదిలో నుంచి అతను పారిపోయాడు.
తన యొక్క శరీరాన్ని, మనసును, ఆత్మను కాపాడుకున్నాడు. ఆ విధముగా కాపాడుకోవడం వలన యోసేపుకు రెండింతల దీవెనలు వచ్చాయి. ఎలాగంటే అందరూ ప్రవక్తలు, రాజులు ఇశ్రాయేలు దేశాన్ని నలభై సంవత్సరాలు పాలిస్తే యోసేపు ఎనభై సంవత్సరాలు పాలించాడు. అందరి ఇండ్లలో నుంచి ఒక్కొక్క గోత్రం వస్తే యోసేపు ఇంట్లో నుంచి మనష్షే, ఎఫ్రాయిం అని రెండు గోత్రాలు వచ్చాయి. రెండింతల ఆశీర్వాదము. దేని ద్వారా? పాపము నుంచి పారిపోయే జీవితం. ఎందుకు వచ్చింది ఆ జీవితం అంటే ఆయన జీవితంలో ఉప్పు ఉంది, మంచి సాక్ష్యం ఉంది. సాక్ష్యాన్ని కాపాడుకోవాలి దేవుని బిడ్డ. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చిన్నపిల్లలాగా ప్రవర్తించాం, యవనస్తులు యవనస్తులుగా ప్రవర్తించాం. కానీ జీవితం ముందు కొనసాగుతూ ఉంటే మన జీవితం మార్పు చెందాల, మన సారం పోగొట్టుకోకుండా జాగ్రత్త పడాలా. ఆ మూడు వారిన జీవితాలాగా జీవించకూడదు. ఆ బూతులు మాట్లాడడం, సరస్వక్తులు మాట్లాడడం, చెడ్డగా ఆలోచించడము, ఆ కీడు ఆలోచించడము, మరి దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, సంఘములో విభేదాలు, సంఘాన్ని చెదరగొట్టే ఆలోచనలు, ఇవన్నీ మనలో నుంచి వెళ్ళిపోవాలి. దేవుని పిల్లల్ని ఐక్యపరిచే పనులు మనం ఉండాలి. దేవుని సేవకులతో, సంఘ నాయకత్వంతో మనం మహిమలను వ్యతిరేకించకుండా మమేకమై కలిసి పరిచర్య చేసే మనసులో ఉండాలి. చాలా మంది సంఘములోకి రాకుండా, సంఘానికి వచ్చేవారిని కూడా రానియకుండా చేసే పనిలో ఉంటారు. మరి ఆ సంఘంలోనికి వెళ్ళే వాళ్ళని కూడా బయటికి తీసుకెళ్లి ఆదివారం ఇంకేదో పనికి తీసుకెళ్తారు, పార్టీకి తీసుకెళ్తారు, తిప్పుతూ ఉంటారు. ఏంటి అర్థం అంటే వాళ్ళు రాకుండా ఇతరులను రాకుండా అడ్డుపడతారు. ఎందుకనంటే వాళ్ళ సొంత చిత్తాన్ని ఒక సంఘం మీద, ఒక సంఘ సభ్యుల మీద రుద్దాలని చూస్తారు. ఎందుకు నేను తరచూ సంఘం కూడా చెప్తానంటే, సంఘం వదిలివేస్తే బయట లోకం ఉంది, సంఘములో క్రీస్తు సన్నిధి ఉంది. ఆ సన్నిధిని కాదని జీవిస్తే దేవుని బిడ్డ ఎంతో భయంకరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం మనం నేర్చుకున్నాం. ఉప్పు సారము పోగొట్టుకుంటే అది మనుషుల చేత తొక్కబడుతుంది. ఉప్పు మనం అర్పించే ప్రతి నైవేద్యంలో వేయాలి. ఉప్పు లాంటి సాక్ష్యం కలిగి ఉంటే మరణకరమైన ఊటలు మన జీవితంలో ఏమేమైతే ఉంటాయో అవన్నీ కూడా జీవము గల ఊటలుగా మార్చబడతాయి. మన జీవితంలో ఎక్కడెక్కడ మరణం ఉందో అక్కడ జీవం కలగాలి. ఎలా కలుగుతుంది? మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనంలో దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో ఎంత మాత్రమును చీకట్లేదు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం, ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచినలా మనం ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమైందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రపరచడం రాసింది. మనము పాపం లేని వారమని చెప్పుకుంటే మనల్ని మనమే మోసపుచ్చుకుందాం, ఆయన మనలో సత్యం ఉండదు. మన పాపములను మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము సమస్త దుర్నీతి నుంచి మనల్ని పవిత్రపరుస్తున్న తొమ్మిది వచనం చెప్తున్నాడు. దేవుని బిడ్డ ఆయన దుర్నీతిలో నుంచి పవిత్రపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన సమస్త పాపము నుంచి మన తన రక్తం చేత మనల్ని కడగాలని ఇష్టపడుతున్నాడు. అంటే మనకు మంచి సాక్ష్యం ఇవ్వడానికి ఆయన రక్తం ద్వారా, వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ సన్నిధి ద్వారా సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, చాలా మంది అనుకుంటారు దేవుడు నాకు ఎందుకు మర్మాలు బయలుపరచలేడు, దేవుడైన వాడు అందరికీ సమానంగా మర్మాలు బయలుపరచాలి కదా అంటే, పూర్వకాలం నానా విధంగా నానా సమయాల్లో తన ప్రవక్తల ద్వారా అన్ని మర్మాలు బయలుపరిచాడు. తన కుమారుని ద్వారా ఈ దినంలో యుగాంతమందు మాట్లాడాడు. దేవుని దగ్గర మనం మంచి సాక్ష్యం కలిగి ఉంటే, యథార్థమైన మనసు కలిగి ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడు. మనం ఉప్పులాగా మారుతాం.
అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి మన జీవితాన్ని ఉప్పులాగా మారుస్తాడు. అందరూ ఉప్పుని ఇష్టపడతారు. ఎంత పెద్ద భోజనం చేసినా, ప్రపంచంలో ఎక్కడ విందైనా ఆ విందులో ఉప్పు లేకుండా ఆ విందు జరగదు. అంటే మరి నీవు ఉప్పులాగా, నేను ఉప్పులాగా మార్చబడ్డప్పుడు మనము ప్రపంచంలో ఎక్కడైనా ఎంత పెద్ద గుంపున్నా దేవుని పిల్లలు లేకపోతే అది ఉప్పు లేని గుంపుగా ఉంటది. దేవుని పిల్లలు లేకపోతే అది ఉప్పు లేని సమాజంగా ఉంటది. దేవుని పిల్లలు లేకపోతే అది ఉప్పు లేని పాఠశాలగా ఉంటది. దేవుని పిల్లలు లేకపోతే అది ఉప్పు లేని ఊరులాగా ఉంటది, ఉప్పు లేని పట్టణంలాగా ఉంటది. కాబట్టి మీరు లోకమంతటికీ ఉప్పు అని చెప్తున్నాడు మత్తయి ఐదు పదమూడులో. దేవుని బిడ్డ, నీ విలువ అది, నువ్వు అవసరం సమాజానికి, నువ్వు అవసరం. అందుకే దేవుడు నిన్ను పెట్టాడు. తనను తను నిన్ను వాడుకొని ఆశపడుతున్నాడు. నిన్ను రాజుల యాజక బృందంలో పెట్టాడు. ఎందుకంటే మనం ఇంతకుముందు చీకట్లో ఉండేవాళ్ళం. ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచిన వాడిని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం, ప్రత్యేకించబడిన జనము, దేవుని సొత్తు, రాజులైన యాజక సమూహముగా మనం ఉండాలని దేవుడు పిలుస్తున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఉప్పులాగా జీవిస్తే ఎలీషాలాగా అనేక మందికి జీవం కలిగించే ఊట నేటికిని ఆ ఊట ఒబుగుచున్నది. దానివల్ల ఇంకెవరు మరణించరు. ఎంతమంది చనిపోయారు అంతవరకు మనకు తెలియదు, కానీ ఎంతమందికి ఆ నష్టం వచ్చిందో మనకు తెలియదు, కానీ ఎన్ని పశువులు చనిపోయాయో మనకు తెలియదు. కానీ ఎలీషా గారు మంచి ప్రశస్తమైన పాత్రలో ఉప్పు వేసి ఆ ఉప్పును తీసుకెళ్లి ఆ యొక్క ఊటలో వేసినప్పుడు యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఇంకా ఆ ఊటను నేను బాగు చేస్తున్నాను, ఇక మీదట దానివల్ల ఎవరు చనిపోరని చెప్పాడు. ఆ నీళ్లను బాగు చేశాడు. ఆ ఉప్పు ద్వారా నీళ్లు పరిశుద్ధపరచబడ్డాయి. మంచి సాక్ష్యం ద్వారా మనలో ఉన్న నష్టాలన్నీ తీర్చబడతాయి. దేవుని బిడ్డ, యేసయ్యను నమ్ముకున్నా ఇంకా నా జీవితంలో ఏమి జరగట్లేదు, అనుకున్న రీతిగా జీవితం మారట్లేదు, నేను లాభాల బారిన వెళ్ళాలి కదా ప్రభువుని నమ్ముకుంటుంటే. నిజమే, లాభాలు వస్తాయి. ఎప్పుడు అంటే సాక్ష్యాన్ని సరి చేసుకున్నప్పుడు, మనం చేసిన తప్పులను బట్టి దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ మంచి మనస్సాక్షితో ముందుకు సాగుతున్నప్పుడు, ఒకవైపుకు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించడం దేవుడు నేర్పిస్తాడు, మన నీతిమంతుల జాబితాలో పెడతాడు. ఇంకోవైపుకు ఆయన రక్షణ సమయంలో ఆయన రాకడలో మనల్ని ఎత్తుకునే పనిలో ఉంటాడు. కాబట్టి ఈ లోకంలో ప్రభు కొరకు జీవించినప్పుడు పైనుంచి చూస్తూ, ఇదిగో నా కుమారుడు, నేను ఈయనందు ఆనందిస్తున్నాను, ఇదిగో నా కుమార్తె, నేను ఈయనందు ఆనందిస్తున్నానని సంతోషపడతాడు. నేను తన యొక్క అంబుల పొదిలో ఒక బలమైన బాణంగా పెట్టుకుంటాడు. సరైన సమయంలో సాతాను గుండెలోకి నిన్ను సంధించి సాతాను సామ్రాజ్యాన్ని నీ ద్వారా కూల్చేస్తాడు. కాబట్టి మంచి సాక్ష్యం ఉన్న దేవుడు వాడుకుంటాడు. ఇంకొక సత్యం చెప్పి నేను ముగిస్తాను. ఏంటంటే, మనం మనుషుల ముందు రహస్యంగా ఆ మన వ్యామోహాలతో ఉండి, రహస్య పాపాల నుండి బయటకు వచ్చి అందరికీ వందనాలని, దేవుని స్తోత్రం, ప్రైజ్లాడని చెప్పి మంచి పేరు తెచ్చుకోవచ్చు. కానీ రహస్య పాపాలు మనలో ఉంటే అపవాది మనకు భయపడడు. కానీ మనం నీతిగల జీవితము మనుషుల ముందు ప్రత్యక్షంగా, పరోక్షంగా, రహస్యంగా, పరిశుద్ధంగా జీవించినప్పుడు అపవాది మన సాక్ష్యాన్ని చూసి భయపడతాడు. అందుకే వాక్యం చెప్తుంది, వీరు తామిచ్చిన సాక్ష్యము వలన, గొర్రెపిల్ల రక్తము వలన సాతానిని ఓడించిన వారు. అటువంటి సాతాన్ని ఓడించే ఉప్పులాంటి సారవంతమైన జీవితము ఏసయ్య మనకు ఏసు నామంలో దయచేయును గాక. ఆమేన్. ప్రేమగల మా పరలోకపు తండ్రి, విన్న వాక్యము మాలో ఫలింపజేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని, సారము కలిగిన ఉప్పు వంటి క్రైస్తవ జీవితం మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఏసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.